ఓకే.
ఈరోజు ఫీల్డ్ విజిట్స్లో బాగా ఫ్రీక్వెంట్గా ఈరోజు మేము ఈ మధ్య మేము తరచుగా hospitals, స్కూల్స్ అన్నిటిని కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేషెంట్ సర్వీసెస్ ఎలా అందుతున్నాయి అనేది hospitals లో, పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎలా చేస్తున్నారు, మెనూ పాటిస్తున్నారు లేదా అనే సందర్భంలో మేము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే cheryala municipality మండలం విజిట్ చేయడం జరుగుతుందండి. hospitals అన్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అట్ the same time కొత్త hospital అయితే కట్టడం జరిగింది. దాన్ని అక్కడికి కొత్త hospital తొందరలోనే షిఫ్ట్ చేస్తాము. సో అందరు కూడా ఈ hospital సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, hospitals ఉన్నాయి, మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది సీజన్లో అందరికి అంటువ్యాధులు వచ్చే సమయం కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ నీళ్ళలో ఎక్కువగా బ్యాక్టీరియా అని వైరస్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో అందరు తప్పకుండా నీళ్ళని వేడి చేసుకొని కాచుకొని దాన్ని చల్లార్చుకొని నీళ్లు తాగాలి. సో దానివల్ల మనం ఎక్కువగా సేవ్ అవుతాము, అంటువ్యాధులు బారిన పడకుండా ఉంటాము. ఒకవేళ ఏదన్నా కనుక జ్వరం కానీ అలాంటి ఏదైనా డైరియా కానీ లేదా కనుక అదర్ ఏదైనా వ్యాధులు కనుక వచ్చి ఉంటే కనుక తప్పకుండా వెంబడే దగ్గరగా ఉన్నటువంటి ఈ cheryala hospital ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Attendance జిరాక్స్ పంపిస్తావు, మరి ఇది ఎందుకు పంపించావు? అటెండెన్స్ రిజిస్టర్ ఏమైంది? ఏమో
తుడుచుకోవడం రాదు, పెట్టుకోవడం రాదు, నీట్గా పెట్టుకోలేరమ్మా. నాకేం పని ఉంది? ఇది ఎంప్లాయీస్ 15 మంది 20 మంది లేరు. డాక్టర్ల కంటే పని పేషెంట్లని, మందులని, ఆపరేషన్లని, రిజిస్టర్లని, ఓపీ అని, ఐపీ అని రకరకాల పనులు ఉంటాయి వాళ్ళకి. నీకేం పని ఉంది? రిజిస్టర్ కూడా రాసుకోలేవు. రిజిస్టర్ పట్టుకురా. రిజిస్టర్ కనిపించకపోతే 2 నిమిషాలు రాకపోతే నేను ఊరుకోలేను. ఎక్కడ ఉంటుంది? ఏమో ఎక్కడ పోదు. అది
పీడియాట్రిషియన్ మేడం అక్కడ డెలివరీ
జ్వరం వచ్చిందా? నీళ్లు కాచి నీళ్ళు తాగించాలి ఈ సీజన్ అంతా కూడా. నీళ్ళు ఎవరికైనా సరే, మీరు కానీ పిల్లలు కానీ కాసుకొని కొంతసేపు 2 నిమిషాలు కాసి కొంచెం వేడి తగ్గినాక అప్పుడు తాగడం నేర్చుకోవాలి. ఓకేనా? బయట మామూలు చల్లని తాగండి. ఆరోగ్యశ్రీ ఏం చేస్తారు బాబు ఆరోగ్య మిత్ర వాళ్ళు?
జనరల్ కేసెస్ అవుతున్నాయి మేడం, మన పెట్టుకుంటున్నాము.
జనరల్ మెడిసిన్ ఆరోగ్యశ్రీ కింద పనిచేస్తాం మేడం. కానీ ఆరోగ్యం మనకు బీ కేసులే, ఫీవర్ కేసెస్ మేడం.
కేసెస్ రిజిస్టర్ చేసుకోవడం, కేసెస్ ఫస్ట్ పంపించడం.
కేసు రిజిస్టర్ చేసుకోవడం, ఆన్లైన్ టెలికౌంటర్ తీసుకోవడం.
ఏ కేసు రెఫర్ చేస్తారు సార్ అక్కడ?
మేడం, మన దగ్గర వచ్చి ఇక్కడ రెఫర్ చేసేది ఏం లేదు మేడం. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే జీజీహెచ్కి రెఫర్ చేస్తాం మేడం. మన దగ్గర ప్రైమరీ లెవెల్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం.
ఆశాల పని అదే.
అవును మేడం.
మీ ఏరియా ఆశా సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ప్రైవేట్ డెలివరీకి వెళ్ళారు అంటే ఆశాలనే పట్టుకోండి.
సరే.
అందరూ ఇన్స్టిట్యూషన్ డెలివరీకి హాస్పిటల్కి రావాలి కదా.
అవును మేడం. అవును అవును మేడం.
సో ఏ ఏరియాలో ఆశాస్లో ఎవరి దగ్గర నుంచి తగ్గిపోతుంది అనేది మీరు వర్కౌట్ చేసి నెక్స్ట్ రివ్యూ మీటింగ్కి పిహెచ్సి వైజ్ రివ్యూ చేస్తాను.
సరే సరే మేడం. ఓకే.
రివ్యూ చేసినప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకురావాలి, ప్రైవేట్ hospital పంపించొద్దు డెలివరీస్ కోసం. అర్థమైందా? 2 టైమ్స్ ఓకే. సో అంతా ట్యూబెక్టమీ ఆపరేషన్స్ అన్ని ప్రాపర్గా జరుగుతున్నాయా? ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారా?
సీనియర్ లేకుండా
కరెక్ట్ తీసుకో, ఫ్రేమ్ అయితే తీసుకో.
ఎన్ని కేసెస్ ఉంటాయి పర్ డే?
ఒక ఫోటో కాదు, ఫ్రేమ్తో తీసుకో.
Only weekly once మన వెనస్డే.
weekly once ఒకసారి టూ స్టేస్ ఉంటాయి బాగుంటుంది.
ఇద్దరు ఎప్పుడు పుట్టారు? అమ్మాయి అబ్బాయా? సంతోషమేనా?
ఇంకా
సో నీళ్లు బాయిల్ చేసిన వాటర్ తాగాలి. నీళ్లు కాచుకొని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి ఈ సీజన్ అందరూ. వానాకాలం కదా, నీళ్ళల్లో ఏదన్నా చేరతాయి అనమాట క్రిములు అవి ఇవి. సరేనా? నీళ్ళు బాగా కాచుకొని తాగాలి. మీరు కూడా ఇంట్లో అందరూ అదే పరిస్థితి. ఏమ్మా తాగాలి. ఆ ఒక్కదానికి సమస్య వచ్చిందని కాదు, ఈ సీజన్ మొత్తము కాచుకొని నీళ్ళు తాగాలి. ఎందుకని నీళ్ళ ద్వారా ఈ క్రిములన్నీ వ్యాపిస్తాయి, నీళ్ళలోకి వచ్చి చేరతాయి వానాకాలంలో. పోయింది కదా, అది తగ్గిపోయిందా మరి? ఇప్పుడు తగ్గిపోతుంది. ఇక్కడ ఇంకా సమస్య రక్తం వస్తుంది ఏంటి? ఏంటి ఏం ఆయన అంత సన్నగున్నాడు, మందు అవుతాడు, అందుకని తగ్గల.
చూడ ఫోన్లో పెట్టు.
ఒకసారి హెచ్ఐవి టెస్ట్ చేయించుకున్నారు. చేస్తారా? వేరే టెస్ట్ కూడా చేయండి. కనుక
Motions, vomiting, fever.
motions, Vomitings, fever. కాచి నీళ్ళు తాగాలి. నీళ్ళు రోజు వేడి చేసుకొని తాగాలి అవి. బాగా చూస్తున్నారా?
చూస్తున్నాం.
అన్న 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 అంట.
బాబు పుట్టాడా? నేను వచ్చిన సందర్భంగా బాబు.
తీసుకోండి, ఫోటో తీ భయ్యా, తీసుకోండి మేడం.
Thank you. ఎదురుగా రైట్కి ఇట్లా రైట్కి రోడ్డు వేయచ్చు కదా, ఎందుకు ఇప్పుడు చెట్లు అవన్నీ ఉన్నాయి? తహసీల్దార్ గారు సో వీళ్ళు ఒకసారి మార్కింగ్ చేస్తే రైట్కి వేసుకుంటే సరిపోతుంది. సో ఈ రోడ్డు కొత్త కాంపౌండ్ వాళ్ళ, పాత కాంపౌండ్ వాళ్ళ?